ఇక్కడ బీసీ కమర్షియల్ కాంప్లెక్స్ కట్టాల్సిందే, మన బీసీ సమాజానికి వ్యాపార సముదాయం కల్పించాల్సిందే. ఏమంటారు?
బాగుంటుందమ్మా, కడితే బాగుంటుంది.
అదే ఇది ఎంత ఉంటది అన్న స్థలం ఎంత ఇది?
మా సుమారు ఎకరం పైనే ఉంటుందమ్మా, ఎకరం పైనే ఉంటుంది.
మనకి ఎన్ని ఫ్లోర్లు?
ఒక పది ఫ్లోర్లు ఈజీగా కట్టొచ్చు. పది ఫ్లోర్లు, ఒక ఐదు వందల షట్టర్స్, ఐదు వందల షట్టర్లు వస్తాయి.
ఇది మన సరూర్ నగర్ హుడా కాంప్లెక్స్ లో old court, old civil court ఇది. అయితే ఇది హెచ్ఎండిఏ కి సంబంధించిన ల్యాండ్. రీసెంట్ గా దీన్ని డెమాలిష్ చేశారు కాబట్టి ఇది రోడ్ కి, మెయిన్ రోడ్ కి దగ్గర ఉంటది. కాబట్టి ఇట్లాంటి దగ్గర మన బీసీ కమ్యూనిటీకి ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కడితే అన్నట్టుగా ఐదు వందల కుటుంబాలని కాపాడిన వాళ్ళ మొత్తం వాళ్ళకి ఎకనామికల్ గా ఇంప్రూవ్మెంట్ ఇస్తాం. మీ అందరి ఆలోచన ఏముంది?
చాలా బాగుంటుందమ్మా. నిజంగా కూడా మన బీసీ సంఘాలు, బీసీ కులాలు అన్నీ కూడా మన యాదవులు కానీ, చాకలి కానీ, కుమ్మరి కానీ, పద్మశాలి, గౌడ్స్, అదే కాకుండా అన్ని కులాల సంఘాలు కూడా ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి అందరూ కూడా కలిసి వచ్చినట్టయితే, ఒక కమిటీగా ఫామ్ చేసి మనం ప్రభుత్వం మీద ఒత్తిడి చేసినట్టయితే ఈ యొక్క పాత రంగారెడ్డి డిస్టిక్ కోర్టులో మంచిగా బీసీ సముదాయం ఒకటి కమర్షియల్ కాంప్లెక్స్ నిర్మించుకున్నట్టయితే చాలా బాగుంటుంది.
నేను రీసెంట్ గా ఇదే అంశం మీద హెచ్ఎండిఏ కాబట్టి హెచ్ఎండిఏ కమిషనర్ గారు సర్ఫరాజ్ గారిని కలిసినాను. సర్ఫరాజ్ గారు అదే చెప్పిండ్రు మీరు అన్నట్టుగా, అందరూ గవర్నమెంట్ వచ్చి ఈ ల్యాండ్ హెచ్ఎండిఏ నుంచి అక్వైర్ చేసుకోవాలి, అంటే వాళ్ళు తీసుకోవాలి.
ఓకే.
తీసుకున్న తర్వాత మళ్ళా గవర్నమెంట్ దీనికి నిధులు కేటాయించి తక్షణమే బీసీ కమర్షియల్ కడితే అప్పుడు బాగుంటది అని చెప్పి వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. కాబట్టి మీరు అన్నట్టుగా అందరం కలిసి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న అందరూ బీసీ కమ్యూనిటీ సోదరులు అందరూ కూడా ముందుకొచ్చి మన సమాజానికి మనకి మంచి జరిగేటట్టుగా ఇక్కడ ఒక ఐదు వందల కుటుంబాలను నిలబెట్టేట్టుగా ముందుకెళ్తే బాగుంటుంది.
ఈ స్థలము సరూర్ నగర్ హూడా కాంప్లెక్స్ హైవే మీద దగ్గరలో ఉంది కాబట్టి ఈ ఎకరం ఎకరం అందాజ ఎకరం దాకా ఎక్కువ తక్కువలో ఉంటుంది. ఐదు వందల సెటర్లు వస్తాయి కాబట్టి అ- అత్యధిక కులాలు, అన్ని కులాలు డెబ్బై ఎనభై రకాల కులాలు ఉన్నాయి. అందరి ఐక్యమత్యగా ఉండి సరూర్ నగర్ బీసీ కులాలు అందరం కలిసి వచ్చి ఇక్కడ మనం ఫైట్ చేసి వాళ్ళని గవర్నమెంట్ చేస్తే ఆ గవర్నమెంట్కు కూడా పేరు వస్తుంది.
మహేశ్వరం కాన్స్టిట్యున్సీ లోకల్గా నాయకులు ఎంతమంది ఉన్నారో అందం అంతమంది బీసీలకు ఉపయోగపడేటట్టు చర్యలు తీసుకోవాలని చెప్పి మా కార్పొరేటర్ ద్వారా మేము కోరుతున్నాము.
అన్ని కులాలు కూడా ముందుకు వస్తే కూడా దాని ఏ మా పద్మశాలిలో కానీ, ముదిరాజులో కానీ, సాకలి వాళ్ళకి కానీ ఉపాధి కల్పించినట్టు అవుతుంది. గవర్నమెంట్ దీన్ని సహకరించి అందరు బీసీ కులాలకు కూడా అన్ని విధాలుగా మంచి చేయాలని చెప్పేసి.